Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో దొండకాయ ఉల్లికారం చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా అన్నంలోకి. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. దొండకాయలు నేను ఇక్కడ పావు కిలో తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా తొడలు తీసేసుకొని వీటిని మీరు గుత్తి వంకాయ లాగైనా ఇలా కట్ చేసుకోవచ్చు, లేదంటే నిలువుగా ముక్కల్లాగైనా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కట్ చేసి చూపిస్తాను, ఒకటి రెండు చూడండి. ఆ విధంగా అయినా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నా పర్వాలేదు, ఇక్కడ చూపించాను కదా. లేదంటే ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలా బారుగా కట్ చేసి మళ్ళీ హాఫ్గా కట్ చేసుకున్నా పర్లేదు, అంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్లేదు. ఇలా అయితే మనకి త్వరగా వేగిపోతుంది, అందుకని నేనైతే ఇలా కట్ చేసేసుకున్నాను. మళ్ళీ మధ్యకి కట్ చేసుకున్నాను. ఇలా అన్ని దొండకాయలను కట్ చేసుకొని పక్కకు తీసుకోండి. ఇప్పుడేమో ఉల్లికారం రెడీ చేసుకుందాం. అందుకోసం గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్పూను శనగపప్పు వేసుకోండి. ఒక అర స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక స్పూను పొట్టు మినప్పప్పు వేసుకున్నానండి. మీరు పొట్టు లేనిదైనా వేసుకోవచ్చు, అంటే మినపగుళ్ళు ఉంటే మినపగుళ్ళైనా వేసుకోండి. ఒక స్పూన్ వేసుకోవాలి. మెంతులు కొద్దిగా వేసుకోండి, అంటే పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ మెంతులు వేసుకోండి. మెంతులు వేయడం మూలంగా టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఒక స్పూను ధనియాలు కూడా వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని వేయించుకోండి. మీరు ఇక్కడ కారం కావాలనుకుంటే ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవచ్చు, లేదంటే పచ్చి కారమైనా వేసుకోవచ్చు. నేను ఎండుమిరపకాయలు వేసుకోవట్లేదు, ఈ కూరకి కారం వేసుకుంటున్నాను. ఇలా అన్నీ ఇవి వేగిపోయిన తర్వాత వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలను వేయించుకోండి. ఉల్లిపాయలు ఇక్కడ మీడియం సైజు అయితే ఒక 3 తీసుకోండి, పెద్దవి అయితే ఒక 2 సరిపోతాయండి. ఉల్లిపాయలు ఒక 70% అలా వేగితే సరిపోతుందండి. ఉల్లిపాయలు ఇలా వేగించుకొని దీంట్లో ఇప్పుడు చిన్న సైజు ఉసిరికాయ సైజు అంతా చింతపండును వేసుకోండి. అలాగే దీంట్లో కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా, అంటే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పెద్దవి ఒక 5-6 వేసుకోండి, చితకట్టుకొని వేసుకోండి. జస్ట్ ఇవి కూడా ఈ వేడికి చింతపండు ఇవన్నీ కూడా ఒక నిమిషం అలా కలిపేసుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ వేడికి మనకి ఏంటంటే చింతపండు మెత్తపడుతుంది, త్వరగా మిక్సీకి నలిగిపోతుంది కూడా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఇవన్నీ పక్కకు తీసేసుకోండి, ఒక ప్లేట్లోకి తీసుకోండి. చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకొని వేయించుకోండి. కొద్దిగా ముందు ఆవాలు వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే త్వరగా మనకి ఇవి మెత్తపడి త్వరగా వేగిపోతాయి.
ఈ దొండకాయలు వేగేలోపు మనం మిక్సీకి ముందుగా మనం అన్నీ వేయించుకొని ఉంచుకున్నాం కదా, అవి పట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందుగా ఈ పొడివన్నీ వేగించుకున్నవి ఒకసారి మిక్సీకి తిప్పి తీసుకోండి. ఇవి మరీ మెత్తగా అవ్వాల్సిన పని లేదండి, అక్కడక్కడ చిన్న పలుకులాగున్నా పర్వాలేదు, బాగుంటుంది, అలాగే ఉంచుకోండి. ఇందులో ఇప్పుడు ఒక స్పూన్ వరకు కారం వేసుకుంటున్నానండి, మీరు చూసుకొని వేసుకోండి. కారం వేసుకొని ఇప్పుడు దీంట్లో మా ఉల్లిపాయలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోండి. ఉల్లిపాయలు, వెల్లుల్లి, చింతపండు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఉల్లికారం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకోండి. దొండకాయలు కూడా వేగి ఉంటాయండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకోండి. దీంట్లో ఇప్పుడు పసుపు వేసుకోండి ఒక పావు టీ స్పూన్ వరకు. అలాగే సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. దొండకాయలు ఇంకొద్దిగా వేగనివ్వండి. ఇంకొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం ఈ ఉల్లికారం ఇందులో వేసేసుకుందాము. దొండకాయలు ఈ విధంగా ఇలా దగ్గరికి ఇలా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఉల్లికారం వేసేసుకోండి. మొత్తం వేసేసుకొని ఇది కూడా కొంచెం బాగా వేగాలి ఉల్లికారం ఇందులో, అలా వేయించేసుకోండి. అంటే కొంచెం ఇప్పుడు వేసిన దానికి తర్వాత మొత్తం పూర్తిగా వేగిన తర్వాత మనకి రంగు అనేది మారుతుంది, అంతవరకు వేయించుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇది వేగడానికి 2-3 నిమిషాలు టైం పడుతుంది. వేగిన తర్వాత ఇక్కడ చూపిస్తుందని చూడండి, ఇదిగో ఇక్కడ చూపించాను కదా ముందుకి ఇప్పటికి మనం వేసిన ఉల్లికారం రంగు మారింది చూసారు కదా. ఇలా వేయించుకోవాలన్నమాట దగ్గరికి. ఇలా బాగా వేయించుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇలా వేయించుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకి దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయినట్టే. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.